Nakshatra vicharana ఛానల్కి స్వాగతం. తులరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు నక్కతోక తొక్కారు. మీకు ఈరోజు పెద్ద శుభవార్తలు అందుతాయి. వాటిని విని మీ మనసు గాలిలో తేలడం మాత్రం ఖాయం. ఈరోజు మీకు శుభవార్తలు విన్న తరువాత ఆనందానికి హద్దులు ఉండవు. ఎగిరి గంకుంభు వేస్తారు. అదృష్టానికి సంబంధించిన అంశాలు సానుకూలంగా ఉంటాయి. మీరు నమ్మకం మరియు నమ్మకంతో విజయం సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో పురోగతి ఉంటుంది. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యపై దృష్టి సారిస్తారు. మీరు చుట్టూ ఆహ్లాదకరమైన ఫలితాలను పొందుతారు. ప్రణాళికల అమలును పెంచుతాం. వినోద కార్యకలాపాలు పెరుగుతాయి. అన్ని రంగాల్లో మెరుగ్గా ఉంటుంది. మీరు స్నేహికుంభ నుండి మద్దతు పొందుతారు. ప్రయాణాలకు అవకాశం ఉంటుంది. ధైర్యాన్ని కాపాడుకుంటారు. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. లక్ష్యం దిశగా వేగంగా పయనిస్తుంది. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. అందరి సహకారంతో ముందుకు సాగుతా. ఆర్థిక లాభం విషయానికి వస్తే కోరుకున్న సమాచారం అందుతుంది. కొత్త ఆరంభం చేయవచ్చు. ఊపందుకుంటున్నాయి. కార్యాలయంలో కార్యాచరణ పెరుగుతుంది. అడ్డంకులు స్వయంచాలకంగా తొలగిపోతాయి. బాధ్యతను నిర్వర్తిస్తారు. నిపుణుల పనితీరు బాగుంటుంది. క్రమపద్ధతిలో పనిచేస్తుంది. సానుకూల పరిస్థితి కుంభు పెరుగుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అసౌకర్యాలు దూరమవుతాయి. పెద్దగా ఆలోచించండి. వ్యాపారంలో వేగం పెరుగుతుంది. పని వ్యాపారంలో మెరుగైన పనితీరును కొనసాగిస్తారు. తీర్మానాలను నెరవేరుస్తాం. ప్రేమ స్నేహం విషయానికి వస్తే మనసుకు సంబంధించిన విషయాలు మెరుగుపడతాయి. లక్ష్యంపై దృష్టి సారిస్తారు. సంబంధాలు బలపడతాయి. ప్రేమ సంబంధాలు మెరుగుపడతాయి. వ్యక్తిగత విషయాలపై శ్రద్ధ పెరుగుతుంది. మీరు స్నేహికుంభు మరియు సహోద్యోగుల నుండి మద్దతు పొందుతారు. వివిధ విషయాలలో ఊపు ఉంటుంది. అందరినీ వెంట తీసుకెళ్తారు. మానసికంగా చేసే ప్రయత్నాలు ప్రభావవంతంగా ఉంటాయి. ఆత్మీయులపై నమ్మకం పెరుగుతుంది. ఆరోగ్యం, నైతికత విషయానికి వస్తే శైలి ఆకర్షణీయంగా ఉంటుంది. లక్ష్యంపై దృష్టి సారిస్తారు. అనుకూలత ఉంటుంది. పుణ్య సంపాదన పెరుగుతుంది. జీవితం పట్ల ఉదార ఉదాత్తమయ ధోరణిని పెంపొందించుకోండి. మీ జీవన స్థితిగా కుంభ పట్ల నేరం ఆపాదించడం కానీ నిరాశ చెందడం కానీ వృధా. ఎందుకంటే ఈ రకమైన హీనమైన ఆలోచన వలన జీవితమాధుర్యం నాశనం కావడమే కాక సంతృప్తికరమైన జీవితం కొరకు గల ఆశను కూడా నాశనం చేస్తుంది. కొంచెమదనంగా డబ్బు సంపాదించడానికి మీ క్రొత్త ఆలోచనలను వాడండి. మీ ఉదార స్వభావాన్ని మీ పిల్లలు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి. మీ ప్రియమైన వారి రోజుని అందమైన మధురమైన చిరునవ్వుతో ప్రకాశింపచేయండి. మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసేవారికి కుతూహలాన్ని కలిగించేలాగా విషయానికి వస్తే మీ స్టైలు, అసమాన రీతిలో పనిచేసే తీరులను, మీ పని నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి క్రొత్త చిట్కాలు, టెక్నిక్లను అవలంబించండి. అధిగమించాలన్న సంకల్పం ఉన్నంతవరకు అసాధ్యమేమీ లేదు. మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు మీ భాగస్వామి ఈరోజు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు.
తారు మీ శత్రువుల జాబితాలోకి నెట్టవలసిన వాటిలో ఒకటి మీ తగువులమారి బుద్ధి. ఎవరూ మిమ్మల్ని రెచ్చగొట్టకుండా ఉండాలిగాక అదేదో తరువాత మీరు పశ్చాత్తాపంతో కుమిలిపోయేలాగా జరగరాదు. ఆర్థికపరంగా మీరు దృఢంగా ఉంటారు. గ్రహాలు నక్షత్రాల యొక్క స్థితిగ కుంభ వలన మీకు ధనలాభంలో అద్భుతమైన ఫలితాలు సంభవిస్తాయి. పోస్ట్ ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని కలిగించగలదు. మీ శ్రీమతి అనారోగ్య కారణంగా రొమాన్స్ కష్టపడుతుంది. వ్యాపారవేత్తలకు వారికి అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగడం, అనుకూలమైన గాలి వీచడం వలన ఎంతో మంచి రోజు కాగలదు. మీ వస్తువుల గురించి జాగ్రత్తగా ఉండకపోతే అవి పోవడం కానీ దొంగతనం కానీ జరగవచ్చును. ఈరోజు మీ జీవిత భాగస్వామి తన పనిలో మరీ ఎక్కువగా మునిగిపోవచ్చు. అది మిమ్మల్ని నిజంగా బాగా అప్సెట్ చేయవచ్చు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపిస్తారు. డైటింగ్, వ్యాయామాలపై దృష్టి పెడతారు. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. పనివారి నియామకానికి అనుకూలం. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఆర్థికంగా ప్రోత్సాహకరంగా ఉంటుంది. లక్కీ సంఖ్య 43, లక్కీ కలర్ నలుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.